గారిని.
ప్రజా సమస్యలను పరిష్కరించడం జాగృతి సంస్థ ధ్యేయమని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలిపారు. నల్గొండ జిల్లా మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని సందర్శించిన ఆమె జాగృతితో పెట్టుకున్న వారికి ఇబ్బందులు తప్పవు అని హెచ్చరించారు. ఆసుపత్రిలో సిబ్బంది వసతుల కొరతతో ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లాలో ప్రతిపక్షం లేక అధికార పార్టీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ప్రతిపక్ష పార్టీలు జాగృతిని లక్ష్యంగా చేసుకోవడం సిగ్గుచేటు అని పేర్కొన్నారు.
చరిత్ర కలిగినటువంటి జిల్లా. అది కేవలం రీసెంట్ పాస్ట్ కాదు, వందల సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి రాజ్యాలు, రాజరికాలు, అదేవిధంగా కళలు, అనేకమైనటువంటి ప్రజా ఉద్యమాలు. పట్టిలో గ్రీక్కి సంబంధించినటువంటి, రోమన్ ఎంపైర్కి సంబంధించినటువంటి కాయిన్స్ స్వయంగా మాకు కూడా దొరికినాయి. చిన్న చిన్న స్టోన్స్ చూస్తే 60,000 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి ప్రాంతంగా నల్గొండను మనము చూసుకోవడం జరిగింది. అంటే ఎంతో చరిత్ర ఉన్నటువంటి ఈ జిల్లా. మన పచ్చల సోమేశ్వరాలయం చూసినా, ఛాయా సోమేశ్వరాలయం చూసినా, మన పిల్లల మరి చూసినా, ఏది చూసినా కూడా అలా కనపడదు. ఆ జనంబాట పేరుతోని ఈ జిల్లాకు రావడం జరిగింది. జనంబాట ఎందుకు పట్టింది జాగృతి అనేటటువంటి అంశం ఇక్కడ జిల్లా ప్రజలకు చెప్పాల్సి, మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నీళ్లు, నిధులు, నియామకాలు అనేటటువంటి ఒక ట్యాగ్ లైన్తో మనం తెచ్చుకున్నాం.